Hello friends, welcome back to our channel. Friends, ఇక మన లోపలికి వెళ్తే మనమైతే మన వైజాగ్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా ఇనార్బిట్ మాల్, ఆ మాల్ చూడడానికి వెళ్తున్నాం. కన్స్ట్రక్షన్ వర్క్ ఎలా అవుతుందో అయితే ఈ వ్లాగ్లో నేనైతే మీకు అవుట్ సైడ్ మాత్రం చూపిస్తాను. లోపల వీడియోస్ అండ్ ఫొటోస్ చేయడానికి పర్మిషన్ లేదంట. అయితే లోపల మాత్రం వర్క్ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఆగస్ట్ ఫస్ట్న శంకుస్థాపన అయితే ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్, అంటే అరౌండ్ ఫైవ్ మంత్స్ అవుతుంది. ఈ ఫైవ్ మంత్స్లో చాలా వర్క్ అప్డేట్ అయింది అండ్ చాలా ఫాస్ట్గా వర్క్ అయితే అయింది. ఆ వర్క్ నేను మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆ వర్క్ చూపించాలంటే పర్మిషన్ కావాలంట. సో అందుకని చెప్పి నేను మీకు బయట వరకు చూపిస్తాను. తొందరలోనే లోపల కూడా వీడియో తీయడానికి పర్మిషన్ తీసుకుని లోపల వర్క్ కూడా చూపిస్తాను. మరి మీలో ఎవరైనా అక్కడ వర్క్ చేస్తున్నా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా నాకు కొంచెం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే వాళ్ళతో నేను మాట్లాడి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరి మన సబ్స్క్రైబర్స్ హెల్ప్ చేస్తారనుకుంటున్నా. అయితే మనం అక్కయ్యపాలెం జంక్షన్ ముందు వస్తుంది కదా కైలాసపురం జంక్షన్, అక్కడి దాకా వచ్చాం. ఈ కైలాసపురం జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుని లోపలికి వెళ్తేనే ఇనార్బిట్ మాల్ దగ్గరికి వెళ్తాం. ఈ ఇనార్బిట్ మాల్ కోసం మొత్తం పదిహేడు ఎకరాలు ఇచ్చారు. ఈ పదిహేడు ఎకరాల్లో పదమూడు ఎకరాల్లో ఇనార్బిట్ మాల్ కన్స్ట్రక్ట్ చేస్తే రిమైనింగ్ ఫోర్ ఎకర్స్లో ఏం కన్స్ట్రక్ట్ చేస్తారంటే టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో I T offices, remaining one point five ఎకర్స్లో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండే ఒక కన్వెన్షన్ సెంటర్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తారు. మనమైతే వస్తాం ఇనార్బిట్ మాల్ రోడ్కి. ఈ లెఫ్ట్లో పోర్ట్ హాస్పిటల్ ఉంటుంది, లారీ అడ్డు వస్తుంది, లేకపోతే మీకు కనిపిందను. ఇప్పుడు మీరు ముందు చూసుకోవచ్చు, చాలా పెద్ద పెద్ద క్రేన్లు కనబడుతున్నాయి మనకి. ఆ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూసారా, అదే చాలా పెద్ద క్రేన్. ఇంకా లెఫ్ట్లో మీకు ఒక క్రేన్ ఉంది, రైట్లో ఒక క్రేన్ ఉంది. ఈ క్రేన్స్ అన్ని వర్క్ చేస్తున్నాయి. ఇది మాత్రం మీకు చూపించగలను. లోపల వీడియోస్ అండ్ ఫొటోస్ చేయడానికి మనకు పర్మిషన్ లేదు కాబట్టి లోపలికి వెళ్ళలేకపోయాను. లేకపోతే లోపలికి వెళ్ళి వీడియో తీసి మొత్తం మీకు చూపిద్దాను వర్క్ ఎలా అవుతుందో. నేనైతే చూసాను, వర్క్ అయితే చాలా బాగా అయింది, ఫౌండేషన్ వర్క్ అవుతుంది. నాకు తెలిసి ఈ ఫైవ్ మంత్స్లో ఇంత వర్క్ అవటం అంటే చాలా చాలా గ్రేట్. ఇంకా కొద్ది రోజులు ఆగితే ఈ వర్క్ కంప్లీట్ అవుతుంది. వర్క్ కంప్లీట్ అయితే మరి బిల్డింగ్స్ కనబడితే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు లెఫ్ట్లో వర్క్ అనేది అవుతుంది. అక్కడ ఫొటోస్ అవి రిస్ట్రిక్టెడ్, లేకపోతే లోపలికి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తామండి. అక్కడ బౌన్సర్లు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళు మనం లోపలికి పంపలేదు అసలు. నా ప్రయత్నం కూడా నేను చేస్తాను, మెయిల్స్ పెట్టి అండ్ నాకు తెలిసిన వాళ్ళని అడిగి మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. కానీ ఈ అవుట్ సైడ్ చూస్తారు కదా, ఈ ఈ లెఫ్ట్లో మొత్తం మనకి ఇనార్బిట్ మాల్ కన్స్ట్రక్ట్ అవుతుంది. ఈ రైట్లో IT hub ఇంకా కన్వెన్షన్ సెంటర్ రావచ్చేమో, మరి చూద్దాం. ఇంకా ముందుకెళ్ళి వే ఉందో చూద్దాం. ఆ ముందున కాలువలో ఉండేది ఇంతకు ముందు వెళ్ళినప్పుడు. ఇప్పుడు మరి వే ఉంటే వెళ్దాం, లేకపోతే జాగ్రత్తగా యూటర్న్ తీసుకుని వెనక్కి వచ్చేద్దాం. ఇది మన Inorbit mall construction status. Construction అయితే అవుతుంది, వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. డ్రోన్ వ్యూ చూపించడానికి అది రిస్కీ చాలా, అందుకని చెప్పి నేను డ్రోన్ వీడియో తీయలేదు. లేకపోతే డ్రోన్ వీడియో తీసేవాడిని. మరి తొందరలోనే పర్మిషన్ చేసుకుని మ్యాక్స్ జనవరిలోనే మీకు చూపిస్తాను వర్క్ ఎలా అవుతుంది అనేది. మనమైతే ఇంకా బ్యాక్ వెళ్దాం ఫ్రెండ్స్. వెనక్కి వెళ్ళి వీడియో చివరి దాకా చూడండి. వీడియో చివరిలో మీకు చూపిస్తాను. నాకు తెలిసి మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను అది. అలానే ఒక చిన్న ప్రాబ్లం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మరి మీరు వీడియో చివరి దాకా చూడాలి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, లెఫ్ట్లో మొత్తం అక్కడ చేసిన మట్టి మొత్తం ఇక్కడ పడేస్తున్నారు. ఇక్కడ తొందరలోనే క్లీన్ చేసి సూపర్ చేస్తారనుకుంటున్నాను. మరి చూద్దాం, కొద్ది రోజులు వెయిట్ చేస్తే మనకు తెలుస్తుంది. ఈ రైట్లో చూసుకుంటే మనకి క్రెయిన్సే కనబడుతున్నాయి. అలానే మనకి ఈ వీడియోలో నేను ఎక్కువ చెప్తున్నాను కాదు, కానీ మామూలుగా అందరూ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మన వైజాగ్లో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మనం చాలా చాలా జాగ్రత్తగా రైడ్ చేయాలి బైక్ మీద వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగింది అంటే ఇబ్బంది పడేది మనమే ఎక్కువగా. కింద పడితే డైరెక్ట్గా కాంటాక్ట్ రోడ్తో అవుతుంది, దానివల్ల హెవీ ఇంజరీస్ అవుతాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను లెఫ్ట్ తిరిగాను కదా, లెఫ్ట్ తిరగగానే అటు నుంచి స్కూటీ వచ్చింది. మరి ఆయన చూసుకొని వచ్చారో నాకు తెలియదు, కానీ అలా రావటం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ రూట్లోనే హెవీ వెహికల్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. తిరుగుతూ ఉండడం వల్ల ఆ టర్నింగ్ దగ్గర చూసుకోకుండా వాళ్ళు తిప్పితే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే మీరు చూసుకుని కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. మీరైనా కాదు, ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా కార్లో వెళ్ళే వాళ్ళు కొంచెం లిమిట్ స్పీడ్లో వెళ్తే చాలా మంచిది. రీసెంట్గా మన వైజాగ్లో కొత్త రూల్ వచ్చింది. అదేంటంటే మనం హైవేలో వెళ్ళకూడదు, సర్వీస్ రోడ్లో వెళ్ళాలని. నేను వెళ్ళినప్పుడు చూశాను, ఒక్కరు కూడా ఫాలో అవ్వలేదు. లెఫ్ట్లో చూసుకుంటే బిఎండబ్ల్యూ షోరూమ్ ఉంది కదా, చాలా బాగుంది. ఇదొకటి చూపిస్తాను నేను. అలాగే నా రైట్లో చూసుకుంటే రోడ్డు మొత్తం పాట్ హోల్స్ ఉంది. మన ఎన్ఏడి నుంచి తాటిచెట్లపాలెం వరకు రోడ్డు చాలా బాగుంది. కానీ తాటి చెట్లపాలెం నుంచి మన మద్దిలపాలెం వరకు రోడ్డు అయితే అక్కడక్కడ అస్సలు బాగోలేదు. ఈ రోడ్లో కూడా తొందరలోనే నేను చేస్తాను. తర్వాత మీకు చెప్తాను చెప్పే కదా విషయాలు ఈ రెండే. ఒకటి బిఎండబ్ల్యూ షోరూమ్, రెండు మన రోడ్డు, మూడోది రోడ్ సేఫ్టీ. రోడ్ సేఫ్టీ మాత్రం మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. ఫస్ట్ స్టాప్ బాగుంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, దానికి చాలా చాలా thanks. Road మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. Happy happy and safe drive. Thank you. Bye bye, take care.